దత్తాత్రేయ రాజేందర్, కరీంనగర్ నుంచి. కొన్ని దేవాలయాలు ఆ, మనుషులు ఆ, ప్రతిష్ఠిస్తారు, కొన్ని కొంతమంది ఋషులు ప్రతిష్ఠిస్తారు. కానీ స్వయంభూ వెలిసిన దేవాలయాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఈ భూమండలం మీద. అట్లాంటిదే ఇక్కడ చిగురుమామిడి మండలం, ఆ, ఇక్కడ హుస్నాబాద్ దగ్గరలో కరీంనగర్ కూడా నియరెస్ట్గా ఉన్న ఈ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి అనేది నిజంగా చాలా గొప్ప పవిత్రంగా ఉంటూ ఎంతో పవర్ఫుల్గా ఉన్నది. ఎంతో వందల వేలాది మంది కూడా ఇక్కడ వస్తూ కూడా వారి కోరిన కోరికలకు ఆ, ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం నిలుస్తున్నది. నాస్తికులు సైతం ఆస్తికులుగా మారుతున్నారు. దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా, కమ్యూనిస్టులు సైతం ఈ దేవాలయానికి వచ్చి, ఇక్కడ హుస్నాబాద్ అంటే కమ్యూనిస్టులకు కొంతమందికి నాయకులు సైతం వాళ్ళు కొంత దేవాలయాల్ని దేవుళ్ళని నమ్మరు. అట్లాంటిది కూడా ఇక్కడ వచ్చి నమ్ముతున్నారంటే రియల్లీ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క దేవస్థానం యొక్క పవర్ఫుల్ ఏంటనేది మనం ఒక్క మాటలో అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఈ దేవస్థానాన్ని అనుకొని ఎంతోమంది ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఆ, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి. సంతానం కలగని వారికి స్పెషల్గా సంతానం, అది రియల్లీ అమేజింగ్. ఇక్కడ మీరు ఒక్కసారి వచ్చి చూసినారంటే, ఒక్కసారి ఇక్కడ పూజ చేసుకున్నారంటే మీకే ఆ రిజల్ట్ ఏందనేది అర్థమవుతుంది. పెళ్లి కాని వారికి కూడా ఇక్కడ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి నెలలో వచ్చే షష్ఠీలు, ప్రతి ఫస్ట్ షష్ఠికి ఇక్కడ ఆ, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క పూజా కార్యక్రమాలలో దంపతులు కానీ, ముఖ్యంగా బ్యాచిలర్స్ కానీ, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరే వచ్చినా ఇక్కడ పూజ చేసుకున్నట్లయితే వాళ్ళు కోరిన కోరికలు పక్కా హండ్రెడ్ పర్సెంట్ బై హండ్రెడ్ నెరవేర్చే అవకాశాలు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయనేది ఇక్కడ స్థల పురాణం చెప్తున్నది. కొత్తగా నిర్మాత నిర్మాణంలో కూడా ఉన్నది ఇక్కడ దేవాలయం. ఇక్కడ ఎంతో మంది దాతలు ముందుకొచ్చి ఈ దేవాలయాన్ని ఇంకింత అభివృద్ధి పరచాలని ఇక్కడ దేవస్థానాన్ని కూడా కొత్తగా నిర్మిస్తున్నారు. ఇంకా ప్రాశస్త్యం పొందాలని కూడా ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం ఎంతో మంది భక్తులు కోరిన కోరికలకు చిరునామాగా నిలవాలని కూడా ఇన్- మేమందరం కూడా కోరుకుంటున్నాము. జై పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి.